ప్రభునామములో అందరికీ వందనాలు. ప్రియమైన వారలారా, ప్రభునామములో ఈ దినం కూడా వాక్య ధ్యానం కొరకే మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. మనము మరి హెబ్రీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయంలో నుంచి కొన్ని వచనాలు మనం చదువుకుందామండి. హెబ్రీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం మొదటి వచనం. ఆయన యొక్క విశ్రాంతిలో ప్రవేశించుదమను వాగ్దానం ఇంకనూ నిలిచి ఉండగా మీలో ఎవడైనను ఒకవేళ వాగ్దానము పొందకుండా తప్పిపోవునేమో అని భయము కలిగి ఉందము. తప్పిపోదుమేమో అని భయము కలిగి ఉందము. Let's have the fear. ఎటువంటి అంటే మనము భయము కలిగి ఉంది. ఎటువంటి భయము? ఒకవేళ విశ్రాంతి నుండి తప్పిపోతామేమో. ఏం చెప్పాడు యేసు ప్రభు? మరి హృదయంలో కలవరపడనీయకుడి, వెరవనీయకుడి, దేవునియందు విశ్వాసం ఉంచున్నారు, నాయందును విశ్వాసం ఉంచుడి అని మరి యోహాను సువార్త 14వ అధ్యాయంలో చెప్తాడు. ఎందుకంటే నేను వెళ్ళి మీ కొరకే స్థలం సిద్ధపరచ వెళ్తుంటున్నాను, మీకు ఒక్కొక్కరి కొరకు స్థలం సిద్ధపరుస్తాను, మీకు అక్కడ విశ్రాంతిని ఇస్తాను అంటున్నాడు. అయితే ఇక్కడ ఏమంటున్నాడంటే మన యొక్క జీవితాల ద్వారా మనము ఎటువంటి భయం కలిగి ఉండాలంటే, ఒకవేళ ఆ యొక్క మరి విశ్రాంతి నుంచి తప్పిపోతామేమో అనే భయం కలిగిన వారై మనం బాధ్యతగా వహించాలి. ఈ భయం ఎటువంటిదంటే బాధ్యత కలిగినట్టు భయం కదా. కాబట్టి మనము భయము కలిగి ఉందము. దేని కొరకు? ఆ యొక్క విశ్రాంతిని తప్పిపోకుండా ఉండేదాని కొరకై. రెండవదిగా మనం చూస్తున్నాము, అదే 4వ అధ్యాయం 11వ వచనంలో ఏమంటున్నాడంటే, కాబట్టి అవిధేయత వలన వారు పడిపోయినట్లు మనలో ఎవడను పడిపోకుండా. కాబట్టి అవిధేయత వలన వారు పడిపోయినారు. ఎవరిని? ఇక్కడ ఇశ్రాయేలు యొక్క మరి ప్రయాణాన్ని గురించి చెప్తుంటున్నాడు. ఇశ్రాయేలు వాగ్దానం చేసిన దేశంలోనికి వెళ్లకుండా అనేకులు అరణ్యంలో నశించినారు. ఎందుకు నశించినారంటే అవిధేయులైపోయినారు. దేవుని వాక్యానికి లోబడకుండా పోయినారు, దేవుని మాటకు లోబడకుండా పోయినారు, మోషే మాటకు లోబడకుండా పోయినారు. కాబట్టి అవిధేయులు అవుతామేమో అని భయం ఉండాలి మనం కూడా. దేవుని వాక్యం నుంచి అవిధేయతలో పోతానే నేనేమన్నా అని మనము మరి భయము కలిగిన వారంగా ఉండాలా అంటాడు రెండవది మనం గమనించినట్లయితే. అందుకొరకే వారు పడిపోయేది మనకు దేనికి? మనకు హెచ్చరికగా ఉంటున్నది. So let's a fear, let's a labour out అంటే మనము శ్రమ పడుదాం, జాగ్రత్త వహించుదాం అంటున్నాడు కదా. ఆ విశ్రాంతిలో ప్రవేశించుటకు జాగ్రత్త పడుదాము. కాబట్టి ఒక్కొక్క సహోదరుడు సహోదరి మరి ఆ విశ్రాంతిలో ప్రవేశించుట అనేటువంటి దేవుని వాగ్దానం ఏంటుండగా దానిలో ప్రవేశించకుండా ఏదైనా ఆటంకం కలుగుతుందేమో, కాబట్టి మనం జాగ్రత్తగా ఉండాలి. మూడవదిగా మనం గమనిస్తున్నాము, అదే 16వ వచనంలో ఏమంటున్నాడంటే, 4వ అధ్యాయం 16వ వచనములో, కనుక మనం కనికరింపబడి సమయోచితమైన సహాయం కొరకై కృప పొందినట్లు ధైర్యముతో కృపాసనతకు చేరుదాం. ధైర్యముతో కృపాసనము, కృపాసనం ఎద్దకు. కాబట్టి దేవుని యొక్క సింహాసనము కృపాసనము, ఆయన పాదపీఠము కృపాసనం మనకి. ఎందుకంటే అక్కడ సమృద్ధి అయిన కృపను దొరుకును, ఆయన కృప మనకు దొరికేదిగా ఉంటుంది. ఎందుకంటే ఏమంటున్నాడు ఇక్కడ, మరి 15వ వచనంలో ఏమంటున్నాడు? మన ప్రధాన యాజకుడు మన బలహీనత యందు మనతో సహానుభావం లేనివాడు కాడు కానీ సమస్త విషయంలో మనవలే శోధించబడి ఆయన పాపం లేనివాడుగా ఉండెను కనుక మనము కనికరింపబడి. కాబట్టి శోధనలో కష్టాల్లో మరి చూసినట్లయితే మనం పడిపోకుండా ఆయన కాపాడతాడు. కాబట్టి ఆయన కృప కొరకై. కాబట్టి మన ప్రార్థన ఆయన సింహాసనం దగ్గరికి వెళ్తున్నదంటే మనకు ఆయన కృప ద్వారానే మనకు అక్కడ మనకు జవాబు దొరికేదిగా ఉంటున్నది అనేటువంటి కార్యాన్ని మనం గమనిస్తున్నాం. అట్లాగే నాలుగవదిగా మనం గమనించినట్లయితే 6వ అధ్యాయం మొదటి వచనంలో, కాబట్టి నిర్జీవ క్రియలను విడిచి మారు మనస్సు పొందుటయు దేవునిందలి విశ్వాసమును బాప్తీసమును గురించిన బోధయు హస్తనిక్షేపను మృతుల పునరుత్థానమును నిత్య తీర్పు అను పునాది మరలా వేయక క్రీస్తు మూలోపదేశములు మాని సంపూర్ణమౌటకు సాగిపోదము. Let's go on. కాబట్టి ఏదో విశ్వాసం ఉంచినాను, యేసుప్రభు నమ్ముకున్నాను, యేసుప్రభు నా పాపములు క్షమించినాడు, యేసుప్రభు బిడ్డగా ఉంటున్నాను, అంత మాత్రం జరిగింది చాలు నాకు రక్షణ. కాబట్టి అది కాదు. ఇక్కడ ఏమంటాడు అపోస్తలుడైన పౌలు, ఇంకా ముందుకు సాగాలి ఆత్మీయంగా. ఆత్మీయంగా మీరు పసిపిల్లలుగా ఉండకూడదు అంటాడు దాని మునుపు అధ్యాయంలో 5వ అధ్యాయంలో మనం చూసినట్లయితే. కాబట్టి మన యొక్క కార్యములు ఏంటంటే విశ్వాసములో ముందుకు సాగట. Let's go on, నిలబడిపోకూడదు కదా ఆత్మీయముగా. అదే మరి విశ్వాసం ఇచ్చినాము, బాప్తిసం పొందినాము, బోధకులు హస్తనిక్షేపం పొందినాము, మృతుల పునరుత్థానం, నిత్యమైన తీర్పు అనేటువంటి పునాదులు మనకు తెలుసు. అయితే మనం సంపూర్ణులకు సాగిపోదాము అంటాడు. కాబట్టి మన యొక్క విశ్వాస జీవితంలో ముందుకు సాగిపోవటం అనేటువంటిది ఇంకొక ప్రధానమైన అంశంగా ఉంటుంది. అట్లాగే ఐదవదిగా మనం గమనించినట్లయితే 10వ అధ్యాయం 22వ వచనములో, 10వ అధ్యాయం 22వ వచనంలో ఏమంటున్నాడంటే మరి గమనించినట్లయితే, మనస్సాక్షి కల్మషం తోచుకుంటున్నట్లు ప్రోత్సింపబడిన హృదయం గలవారమై నిర్మలమైన ఉదక స్నానం చేసి శరీరములు గలవారమై ఉండి విశ్వాస విషయములో సంపూర్ణ నిశ్చయత కలిగి యథార్థ హృదయముతో మనం దేవుని సన్నిధికి చేరుదము. కాబట్టి ఎంత జాగ్రత్త ఇక్కడ మనకు మరి దేవుని భక్తుడు చెప్తున్నాడు చూడండి, మనస్సాక్షి కల్మషం దోసుకున్నట్లు. కాబట్టి ప్రేమైన సోదర సహోదరి, మనం మనస్సాక్షి కల్మషం దోసుకుంటా ఏమవుతుంది? ప్రోత్సహించబడిన హృదయం. మన మనస్సాక్షికి కల్మషం కలిగితే ఏం జరుగుతుందంట? మరి 9వ అధ్యాయం 14 వచనం మనం చూస్తున్నాం కదా, ఏం జరుగుతుందంటాడు? నిత్యుడుగా ఆత్మ ద్వారా తను తాను దేవునికి నిర్దోషిగా అర్పించుకున్న క్రీస్తు రక్తము నిర్జీవ క్రియలను విడిచి జీవముల దేవుని సేవించుటకు మన మనస్సాక్షిని శుద్ధి చేసేదిగా ఉంటుంది. కాబట్టి మనస్సాక్షిని శుద్ధిపరిచేది ఏది లేదు లోకంలో, క్రీస్తు రక్తమే. కాబట్టి అటువంటి క్రీస్తు రక్తం ద్వారా మన మనస్సాక్షి శుద్ధిపరచుకుంటూ ఆయన సన్నిధానికి మనం చేరుదము అంటున్నాడు అనమాట. అది అట్లాగే అది 24వ వచనంలో ఏమంటాడు? కొందరు మానుకొనుచున్నట్లు సమాజముగా కూట మానుకొనక. అది చాలా ముఖ్యమైనది, చాలా ముఖ్యమైన. ఎట్లంటే ఒకరిని చూసి మనం మరి మానుకోకుండా, కొంతమంది ఏమంటే మరి దేవుని సన్నిధికి వచ్చేసి మానుకుంటున్నారు. కాబట్టి ఏదో కొందరు మానుకుంటున్నారు కాబట్టి మనం వారిని వెంబడిస్తామనేది కాదు. కాబట్టి విశ్వాసులుగా మరి సహవాసంగా కూడుట మానుకొనక, సహవాసం అనేది one of the fundamental thing. కాబట్టి ప్రాముఖ్యమైన విషయాలు అపోస్తల బోధ, మరి రొట్టె విరుచుట, ప్రార్థన, సహవాసము అనేటువంటి కార్యాలు చాలా ప్రాముఖ్యమైనటువంటి, ఇది మన ఆత్మకు లంగరు వంటి. కాబట్టి సహవాసముగా ఉండుట మానుకొనక ఒకరినొకరు మరి ప్రోత్సాహపరచుకోవాలంటున్నాడు. ఒకరినొకరు ప్రోత్సాహపరచుకోవాల్సినాడు, ఎంకరేజింగ్ వన్ అనదర్. ఎవరైనా వెనకబడి సహవాసం రాకపోతే వాళ్ళ దగ్గర పోయి కౌన్సిలింగ్ చెప్పి, అయ్యా సహవాసం ఎంత ప్రాముఖ్యమైంది కాబట్టి సహవాసానికి రావాలా, సహవాసములో ఎక్కడ ఇద్దరు నా నామం కూడింది వారి మధ్యలో నేను ఉంటున్నాను ప్రభు. కాబట్టి అక్కడి నుంచే దేవుడు మాట్లాడతాడు, సహవాసంలో నేను మాట్లాడతాడు. ఎందుకంటే సహవాసము, సంఘము ఆయన శరీరం అది. ఇది నూతన నిబంధన యొక్క ప్రిన్సిపల్ కాబట్టి మర్చిపోకూడదు అట్లా. తర్వాత మనం చూసినట్లయితే 13వ అధ్యాయం 15 వచనంలో ఇంకొక ప్రాముఖ్యమైనది మనం మర్చిపోకుండా ఉండాలంటే, పోయిన వీడియోలో కూడా మనం చూసాము. మరి హెబ్రీయులకు రాసిన పత్రిక 13:15లో, కాబట్టి మనం దేవునికి ఎల్లప్పుడూ స్తుతియాగము చేయుదము అనగా ఆయన నామం ఒప్పుకొనుచు జిహ్వాఫలము అర్పించుదము. కాబట్టి స్తుతియాగము చేయుట అనేటువంటి ప్రాముఖ్యమైన కార్యం. స్తుతియాగము చేయుట, మహిమపరచుట, ఆరాధించుట, ఘనపరచుట దేవుని, అది ప్రాముఖ్యమైంది. అది దేవునికి ఇష్టమైన బలి. దాన్ని మనం మర్చిపోకూడదు. కానీ ప్రియమైన సోదర సహోదరి, ఈ జీవితంలో ఈ కార్యములు మనం కలిగి ఉండాలని ఒక ఎంకరేజ్మెంట్గా చెప్తుంటున్నాడు ఇక్కడ, ప్రోత్సాహం, ఒక ఎగ్జార్టేషన్ చెప్తుంటున్నాడు ప్రోత్సాహకరంగా. లెటస్ అంటే మనం అందరం కూడా కలిసి పోదాము అనేటువంటి కార్యం. కాబట్టి మనము ఒకవేళ తప్పిపోతామేమో జాగ్రత్తగా ఉండుడి అంటాడు. భయము కలిగి ఉందాము. కాబట్టి ఈ లోకంలో మనం జీవించే జీవితం భయభక్తి కలిగిన జీవితం ఉండాలి. దేవుని వాక్యాన్ని వెంబడిస్తున్నామా లేదా అనేటువంటి భయభక్తి కలిగిన జీవితం మనం కలిగి ఉండాలి. అప్పుడే మనము ఆఖరి వరకు నిలిచిన వారంగాను ఆయన యొక్క కృపను పొంది మరి ఆయనతో కూడా ఉండేవారంగా ఉంటున్నాము. ఆ విధంగా భయభక్తి కలిగిన జీవితం ప్రభు మనకు అనుగ్రహించునుగాక.